చెప్తా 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 చెప్తా.
ఓకే.
చెప్తా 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 చాలు చేయి.
ఓకే.
కుర్ర కొండదేవర కోయదేవర సమ్మక్క సారక్క తల్లి వెయ్యగండ్ల తల్లి అమ్మవార.
పిట్టాకాలు, రామబాణం, తెల్లీశ్వరి, నల్లీశ్వరి, కాండూరు చెక్క, నాగముష్టి, రాగి అంశ, పరంశ, రక్తజడి, భూతజడి.
కుర్ర కొండదేవర తల్లి సమ్మక్క శరణ్.
నజర్ బిజినెస్ దందాలకి, కొన్ని కొన్ని వ్యాపారాలకి, అదేవిధంగా మానసికంగా, ఆర్థికంగా తను బాధపడ్డా కూడా, ఏ రకంగా ఉన్నా కూడా వాళ్ళకు భక్తులకి ఎటువంటి విమర్శలు కలగకుండా వాళ్లకు సంతోషపరిచే విధంగా ఈ యొక్క వనమూలికలు అమ్మవారు సన్నిహిత మేడారం చిలకలగట్టు అనే గ్రామంలో ఇక్కడ దొరుకుతవి.
శరణ్ కుర్ర జయం జయప్రదం.
అమ్మవారిని ఏడిక చూసుకొని కుర్ర తల్లి సమ్మక్క శరణ్, కొండ దేవత కోయ దేవత నీకు శరణ్.